అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి మేబీ వచ్చే ఛాన్స్ ఉంటుంది? అంటే యాక్సిడెంటల్గా కాకుండా ఉంటే కనుక.
హ్మ్. ఇందులో ఏజ్ గ్రూప్ లిమిటేషన్ అనేది ఏమీ ఉండదండి. ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ అనేవి కొంతమందికి చిన్న పిల్లల్లో ఐదు సంవత్సరాల వయసులోనే రుమాటిక్ ఫీవర్స్ అని ఉంటాయి.
హ్మ్.
అంటే అదొక రకమైన ఫీవర్ లక్షణాలు ఎలా ఉంటాయంటే ఈ it bites the heart and licks the bones అంటారు. అంటే గుండెని కవాటాల పైన దాని ప్రభావం చూపిస్తూ ఎముకల మీద కూడా దాని ప్రభావం చూపిస్తుంది అనమాట.
హ్మ్.
సో అది ఏజ్ లిమిట్ అనేది ఏమి ఉండదు.
ఓకే.
అదేవిధంగా కొంతమందికి బై ఒబేసిటీ అంటే వెయిట్ ఎక్కువగా ఉండటం కారణం చేత, ఇందాక మనం చెప్పుకున్నాము చాలామందిలో బరువుకి సంబంధించినటువంటి వెయిట్ బేరింగ్ జాయింట్స్ ఉంటే వాటిల్లో అరుగుదల ఉండటం కానివ్వండి, లేదా వేరే కారణాలు.
హ్మ్. హ్మ్. అంటే మోకాలు, యాంకిల్, పాదాల దగ్గర, ఫింగర్స్ దగ్గర వచ్చే జాయింట్ పెయిన్స్.
అవును,
రైట్.
ఇట్లాంటివి ఏంటంటే వాళ్ళు వెయిట్ బేరింగ్ అధిక బరువు ఉండటం కారణంగా.
హ్మ్.
అట్లానే అధిక బరువు ఉన్న వాళ్ళలో మాత్రమే ఈ జాయింట్ పెయిన్స్ వస్తాయని లేదు, వేరే కారణాల వల్ల బరువు బాగా తక్కువగా ఉన్న వాళ్ళల్లో కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే న్యూట్రిషన్ డెఫిషియన్సీ, అంటే ఎముకలు బాగా సాంద్రతగా లేకున్నా కూడా, ఎముకలకు సంబంధించి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, Cancer లాంటి కారణాలు ఉన్నా కూడా జాయింట్స్లో కానివ్వండి, ఎముకల్లో కానీ నొప్పులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కారణాలు ఏమైనప్పటికీ కూడా ఇది వయసు అనేది there is no limit అనమాట.
హ్మ్.
మన శరీరంలో జాయింట్స్ ఉన్నంత కాలము ఎవరెవరికైతే బాడీలో జాయింట్స్ ఉంటాయో వాళ్ళకి ఏ విధంగా అయినా సరే పెయిన్స్ వచ్చేదానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
అందుకనే ఈరోజు మీరు తీసుకున్న ఈ టాపిక్ చాలా మంచి టాపిక్. ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయాలంటే పెయిన్స్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానివ్వండి, ఆయుర్వేదంలో అందుబాటులో ఉన్న చికిత్సా విధానాలు కానివ్వండి, లేదంటే గృహ చికిత్సలు కానివ్వండి, కొన్ని నియమాలు కనుక పాటించినట్లయితే ఇట్లాంటి రెగ్యులర్గా జాయింట్స్ మన అందరికీ ఉంటాయి కాబట్టి ఆ పెయిన్స్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవి తెలుసుకోవడం వల్ల లైఫ్ టైం మొత్తం మీద కూడా వాళ్ళకి చాలా హ్యాపీగా ఉండేదానికి అవకాశం ఉంది.
అవును. అవును. హ్మ్. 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 ఒకవేళ వచ్చినా కూడా వచ్చిన వాటిల్ని ఎక్కువగా పెంచుకోకుండా ఉండటానికి ఏం చేస్తే బాగుంటుందో కూడా మనం తెలుసుకోబోతున్నాము.
తెలుసుకో రైట్.
అండ్ ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్న మాట డీజనరేటివ్ చేంజెస్ వల్ల కూడా బాగా ఇట్లా కీళ్ళ నొప్పులు వస్తున్నాయని. ఎందుకు వస్తున్నాయండి?
డీజనరేటివ్ చేంజెస్ సహజంగా ఏంటంటే వయసు పైబడిన వాళ్ళలో ఎక్కువ చూస్తాం. కానీ ఇప్పట్లో ఏంటంటే సే లైక్ ట్వంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళల్లో కూడా డీజనరేటివ్ చేంజెస్ చూస్తున్నాం.
ఓకే. హ్మ్.
కారణం ఏంటంటే వెన్నుపూసలు అరిగిపోవటం కానివ్వండి, మోకాళ్ళు అరుగుదల, హిప్ జాయింట్ దగ్గర అరుగుదల ఎక్కువగా స్పైన్ రిలేటెడ్ జాయింట్స్లో ఎక్కువగా చూస్తున్నాం అనమాట.
హ్మ్.
సో ఈ డీజనరేటివ్ చేంజెస్ రావడానికి గల కారణం ఒకటి వాళ్ళ life style, first and foremost sleep habits కానివ్వండి, ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, లేదంటే కొంతమంది ఎక్కువగా షిఫ్ట్ సిస్టంలో వర్క్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో మన బాడీ మొత్తం కూడా ఒక యూనిట్ కింద తీసుకున్నట్లయితే మనం చేసే లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది.
హ్మ్.
యాక్చువల్లీ మనం అందరం కూడా పగలపూట వర్క్ చేయాలి, నైట్ టైం పడుకోవాలి. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే లైఫ్ స్టైల్ కూడా పదకొండు పన్నెండు లేదా రెండు అయినా కూడా చాలామంది నిద్రపోకుండా ఉండేవాళ్ళు ఉన్నారు. సో మరీ డ్రాస్టిక్గా లైఫ్ని మనము శరీరాన్ని ఎక్కువగా హింసించడం వల్ల, లేదంటే శరీరానికి మనం నియమాలను పాటించకుండా మన దైనందిన జీవితం పాటించడం వల్ల బాడీలో డీహైడ్రేషన్ అవ్వటము, ఎర్లీ ఏజింగ్ సైన్స్ అనమాట.
హ్మ్.
ఇవన్నీ కూడా డీజనరేటివ్ చేంజెస్, ఇవన్నీ కూడా ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.